తథాగతుడు గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం 563 సంవత్సరాల కాలంలో జన్మించినటువంటి గౌతమ బుద్ధుడు మహాజ్ఞాని. 29 సంవత్సరాలకి ఆయన సన్యాసం తీసుకుని అలా ఊరూరు ఊరూరు తిరుగుతూ వెళ్తుంటాడు. గొప్ప రాజకుమారుడు ఆయన, శుద్ధోదనుని కుమారుడు, ఒక రాజ్యానికి యువరాజు. కానీ ఆ రాజ్యాన్ని, భార్యని, కొడుకుని వదిలేసి ఒక పరివ్రాజకుడుగా దేశాటనకి వెళ్ళిపోతాడు. చేతిలో ఒక భిక్షాపాత్ర, శరీరం పైన ఒక అంగి, ఒక పంచె, చినిగిపోయినవి. ఆయన జీవితాంతం ఒక రెండే రెండు జతలు అనమాట. అవి చినిగినా కూడా మళ్ళీ కుట్టుకొని మళ్ళీ అదే వేసుకునేవాడు. అంత సరళమైనటువంటి జీవితము గౌతమ బుద్ధుడు. దాదాపు 50 సంవత్సరాలైన దేశమంతా తిరుగుతాడు, గ్రామ గ్రామానికి వెళ్తాడు, శిష్యులకి జ్ఞానబోధ చేస్తాడు. ఆయనకి 8 సంవత్సరాలు కఠోరంగా తిరిగిన తర్వాత ఒక బోధి వృక్షం కింద జ్ఞానోదయం అవుతుంది. అప్పుడు ఆయన వయసు 37 సంవత్సరాలకి జ్ఞానోదయం అవుతుంది అన్నమాట. జ్ఞానోదయమైన తర్వాత ఆ జ్ఞానాన్ని అందరికీ పంచుతూ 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 తన జీవనయానం సాగిస్తూ ఉంటాడు. ఆ రకంగా 50 సంవత్సరాలు తిరిగిన తర్వాత, 80 సంవత్సరాలు దాటిన తర్వాత ఒకరోజు తన యొక్క మరణ సమయం ఆసన్నమవుతుంది. చివరిగా ఒక రాతి పైన, అంటే ఒక బండ పైన అలా పండుకొని ఉంటాడు. కొన ఊపిరితో ఉంటాడు. శిష్యులందరూ కూడా కూర్చొని ఉంటారు, చుట్టూరా బాధపడుతూ ఉంటారు. ఆ సందర్భంలో ఒక పెద్ద ధనవంతుడు పరిగెత్తుకుని వస్తాడు అక్కడికి బుద్ధుణ్ణి చూసేదానికి. చుట్టూ గుమిగూడి ఉంటారన్నమాట. సమూహం, శిష్యుల సమూహం ఉంటుంది. అతనికి దావ వదలరు. అడుగుతాడు, అయ్యా నేను బుద్ధుని చూడాలి, నాకు కొంచెం ప్లేస్ వదలండి అంటే. వాళ్ళు అంటారు, బుద్ధుడు ఇప్పుడు మాట్లాడే పరిస్థితుల్లో లేడయా, ఆయన చాలా అనారోగ్యంతో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వీలు కాదంట. దానికి ఆ ధనవంతుడు అంటాడు, అయ్యో ఎంత నేను దురదృష్టవంతుడిని, నేను ఆయన బాగున్నాడు, ఆయన పలకరిద్దాం, ఆయనతో నేను బుద్ధత్వాన్ని తీసుకోవాలి, బుద్ధ దీక్షను తీసుకోవాలి అని నేను చాలా సంవత్సరాల నుంచి అనుకున్నాను. కానీ ఈరోజు నాకు వీలైంది, వచ్చాను. కానీ బుద్ధుడు చివరి క్షణాల్లో ఉన్నాడే, నేనేం చేసేది, దయచేసి ఒక అవకాశం ఇవ్వండి.
అని అడుగుతాడు. సరే అని చెప్పి వాళ్ళు అతనికి కొద్దిగా జాగా వదులుతారు. ఆయన దగ్గరికి వెళ్తాడు, నమస్కరిస్తాడు, దగ్గర కూర్చుంటాడు. బుద్ధుడు ఇలా చూస్తాడు. బుద్ధుడు కూడా చివరిలో ఉంటాడు అన్నమాట, కొన ప్రాణం కొద్దిగా మాట్లాడుతుంటాడు. బుద్ధుడు చూసి ఇలా కనులతో చూసి అతన్ని పలకరిస్తాడు. ఓ తథాగత, ఓ బుద్ధ, ఓ భగవాన్, నేను ఎన్నో సంవత్సరాల నుంచి నీ దగ్గరికి రావాలా, నీ శిష్యుడిగా చేరాలా, నేను బుద్ధత్వాన్ని స్వీకరించాలా, నాకు మీరు జ్ఞానోదయం చేయాలా, నాకు జ్ఞానాన్ని మీరు పంచాలా అని నాకున్న యావదాస్తిని కూడా దానం చేసేసి ఈరోజు నీ దగ్గరకు వచ్చాను, దయచేసి నాకు జ్ఞానోదయంని ప్రసాదించండి అని కోరుకుంటాడు బుద్ధుడు. గౌతమ బుద్ధుడు చూస్తాడు, చిరునవ్వుతో చూస్తాడనమాట. అంటే గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం అంటే బుద్ధత్వాన్ని ఇచ్చే చివరి శిష్యుడు ఇతనే. అంతవరకు ఎంతోమందికి ఇచ్చాడు, కానీ చివరి శిష్యుడు అనమాట. అదే బుద్ధుని యొక్క చివరి సందేశం కూడా సమాజానికి. గౌతమ బుద్ధుడు మానవాళికి ఇచ్చినటువంటి చివరి సందేశం కూడా ఇదే. నేనేం చేయాలా, నాకు జ్ఞానాన్ని ప్రసాదించండి అని చెప్పి ఆ ధనవంతుడు అడుగుతాడు బుద్ధుణ్ణి. అప్పుడు బుద్ధుడు ఇలా చూసి మూడే మూడు పదాలు చెప్తాడు అతనికి. ఏం చెప్తాడంటే, ఊరికే వింటూ ఉండు, ఊరికే చూస్తూ ఉండు, ఊరికే చేస్తూ ఉండు. ఈ మూడే చెప్తాడు. ఊరికే చూస్తూ ఉండు, ఊరికే వింటూ ఉండు, ఊరికే పని చేస్తూ ఉండు అంటాడు. అది అర్థం కాదు శిష్యునికి, గురువుగారు చెప్పినటువంటి మాట అర్థం కాదు. దాని భావం ఏంటంటే, మనము ప్రతిరోజు చూస్తూ ఉంటాం ఎన్నో ఎన్నో ప్రకృతిలో, గ్రామాల్లో అన్నీ చూస్తుంటాము. చెట్లు చూస్తుంటాం, పుష్పాలు చూస్తుంటాం, అందమైన తోటలు. ఊరికే చూస్తూ ఉండు, ఊరికే వింటూ ఉండు, ఊరికే పని చేస్తూ ఉండు. అంటే మనం ఈ ప్రపంచంలో ప్రతిరోజు చూస్తుంటాం, మనుషుల్ని చూస్తాము, వృక్షాల్ని చూస్తాము, జంతువుల్ని చూస్తాము, అందమైన సెలయేర్ని చూస్తాము, మనుషులు రకాలు. అలాగే తీర్థయాత్రకు వెళ్తాం, దేవాలయాల్ని చూస్తాము, రకరకాల ప్రాంతాలని చూస్తాం. వాటన్నిటినీ చూసి మనం ఆనందించాలంతే. వాటిని వ్యాఖ్యానించకూడదు, వాటిని విమర్శించకూడదు. కొంతమంది మనుషుల్ని మనం చూస్తాము, వాళ్ళతో మాట్లాడతాం, కానీ మనం ఏం చేస్తాము? వాడిలా, వీడు ఎలా బిహేవ్, వాని ప్రవర్తన ఎలా ఉంది, వాడు ఇలా చేస్తాడు, వీడు ఇలా చేస్తాడు, అంటే ప్రతి ఒక్కరిని విమర్శ చేసుకుంటూ పోతాం మనం. అలా చేయొద్దు, చూస్తూ ఉండంతే. నువ్వు ప్రపంచాన్ని మార్చాలని ప్రయత్నం చేయొద్దు. ఎందుకు మార్చాలా? నీ ఉన్నట్లే ప్రపంచం ఉండాలనే రూల్ ఏం లేదు కదా. అందుకే నువ్వు మారు, ముందు ప్రపంచాన్ని మార్చే ముందు నువ్వు మారు అని చెప్తాడు. అంటే నీ చూసే దృష్టి మారాలి మనం. అతనేదో అతని ప్రవర్తన అతనిది, మనకు అవసరం లేదు. అయ్యో ఈ కొండ ఇలాగుందే, ఈ కొండ అలా ఉంటే ఎలా ఉండేది, ఈ చెట్లకి ఈ పుష్పాలు వేరే పుష్పాలు పూషించింటే ఎలా ఉండేవి అంటే మనం వ్యాఖ్యానిస్తాము, అతిశయోక్తులు చెప్తాము, విమర్శిస్తాము, మన మిత్రుల్ని విమర్శిస్తాము, తల్లిదండ్రులు విమర్శిస్తాము, మన అందరినీ ప్రతి దాన్ని విమర్శిస్తాం మనం. అందుకనే విమర్శిస్తే ఆనందం రాదయా. నువ్వు చూస్తూ ఉండంతే, ఆనందించు. ఒకడెవరో నిన్ను తిట్టినాడా, ఆనందించు, వాడి పాపను వాడే పోతాడు. కనుక ప్రపంచంలో ప్రతి దాన్ని నీవు తలలో వేసుకోవాల్సిన అవసరమే లేదు. నీవు గనక ప్రపంచంలో ప్రతి విషయం పట్టించుకుంటే నీవు ఆనందంగా ఉండలేవు. కనుక నీవు వేరే దానికి ప్రభావితం కాకూడదు. ఈ మనసులో నీవు సుఖంగా ఆనందంగా ఉండాలి అంటే ప్రపంచాన్ని సాక్షిగా ఉండి చూస్తూ ఉండు. ప్రపంచాన్ని సాక్షిగా ఉండు, చూస్తూ ఉండు అంతే. అలాగే వింటూ ఉండు. గురువులు మాట చెప్తుంటారు, శ్రద్ధగా విను, దాన్ని విమర్శించొద్దు. ఎవరో చెడ్డ వాళ్ళు ఏదో చెడ్డ మాటలు మాట్లాడింటారు, వీలైతే విను, లేకుంటే వినొద్దు. ఊరికే విను అంతే. విని దానిపైన కామెంటర్ చేయదు. ఫలానా వాడు ఇలా అన్నాడు, ఫలానా వాడు అలా అన్నాడు అని అతని మాటలు అతనికి చెప్పడం, అతని మాటలు ఇంకొకరు చెప్పడం, ఇంకొకరితో నుంచి ఇంకొకరు చెప్పడం.
అందుకే ఏమంటాడు అంటే గౌతమ బుద్ధుడు, ఊరికే విను అంతే, విను, మంచా చెడును ఆలోచించు. అలా చేస్తే ఏమవుతుందంటే నువ్వు ఆనందంగా ఉంటావు. నువ్వు విని ఇంకోరు చెప్తే ఏమవుతుంది? దానివల్ల ఇబ్బందులు వస్తాయి, నువ్వు ఆనందంగా ఉండవు, వాళ్ళ మధ్య కూడా సంబంధాలు చెడిపోతాయి. అందుకనే ఊరికే వింటూ ఉండు. కోకిల మంచి పాట పాడుతూ ఉంది, విను, ఆనందించు. నెమలి నాట్యం చేస్తూ ఉంది, కళ్ళకు ఆనందం, చూసి ఆనందించు అంతే. ప్రకృతిని చూసి ఆనందించాలా, అలాగే ప్రకృతిలో ఉన్న సంగీతాన్ని విని ఆనందించాల. కళ్ళు చేసే పని ఏంటంటే ప్రకృతిని చూసి ఆనందించు, చెవులు చేసే పని విని ఆనందించు, అంతవరకు. దాన్ని విమర్శ చేయొద్దు, కామెంట్ చేయొద్దు. అలాగే నువ్వు పని చేస్తూ ఉండద్దు. నీ పని ఎందుకు చేయాలా, దీనికి ఫలితం వస్తుందా లేదా, నేనేదో బాగా చదివాను, ఎగ్జామ్ రాస్తాను, మంచి మార్కులు వస్తాయా లేదా, ఇది కాదు. పని చేయడం మాత్రమే నీ ధర్మం. పని చేయడం నీ ధర్మం, ఫలితం అనేది వదిలే. పనిలో ఆనందం ఉండాల, ఫలితంలో కాదు అంటాడు ఆయన. అంటేనే పనిలో ఆనందం అంటే వ్యవసాయం చెయ్యి, ఆనందంగా చెయ్యి. మంచి వర్షం వచ్చి ఎలాంటి రోగాలు రాకుంటే పంట వస్తుంది. ముందే ఊహించుకోకూడదు మనం, పంట వస్తుందా రాదా, ఫలితం ఎట్లా వస్తుంది, ఎన్ని బస్తాలు పండుతాయి, అలా ఊహిస్తూ పోతే ఏమవుతుందంటే నువ్వు ఆనందంగా ఉండవు. అందుకని చేసే పనిలో ఆనందం. నువ్వు అనంతపురం నుంచి బెంగళూరుకు వెళ్తావు, ప్రయాణం చేస్తుంటావు, కానీ నువ్వేం ఆలోచన చేస్తావు? బెంగళూరులో దిగుతాను, అక్కడ వెహికల్స్ దొరుకుతాయో లేదో, ఇంటికి పోతానో లేదో, ఆటోలు దొరుకుతాయో లేదో, వర్షం వస్తుందేమో అంటే బెంగళూరు పోయేంత వరకు ఇదే ఆలోచన నీకు. నువ్వు ఆనందంగా జర్నీ చేయాలి. కనుక బస్సు ఎక్కి కూర్చున్నప్పుడు నువ్వు ఆనందంగా ప్రయాణించంతే. చుట్టుపక్కల చూడు, కిటికీలో చూడు, మనుషులను చూడు, ప్రకృతిని చూడు, ఆనందించు. లేదా ఏదైనా మొబైల్లో చూసుకుని ఆనందించు. అంటే ప్రయాణాన్ని మనము ఆనందించాలి. అదే మన జీవితం. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రతి క్షణం ఆనందంగా గడపాలి. అదే ప్రయాణం. అదే అందుకనే బుద్ధుడు ఊరికే పని చేస్తూ ఉండు, దాని గురించి వ్యాఖ్యానించొద్దు అంటాడు. ఆలోచించేది ప్రతిదీ మన పనే. తినేటప్పుడు కూడా పనే. ఆనందంగా తిను, ఆనందంగా మలకరించు, ఆనందంగా పని చేయి.
ఈ మూడు చాలా అద్భుతమైనటువంటి మాటలు భగవాన్ బుద్ధ చెప్పింది. ఆయన దీని అర్థం ఏంటంటే, నీవు ఎవరు చెప్పినా వినొద్దు. ఎవరు చెప్పినా పెద్ద అంటే పవిత్రమైన గ్రంథాలు చెప్పాడని, గ్రంథాల్లో కొన్ని రాసింటారు, గ్రంథాలన్నీ కూడా ఎవరెవరు గొప్పవాళ్ళు రాసింటారు. గ్రంథాల్లో ఉందని, గొప్ప గురువు చెప్పాడని, లేకుంటే తల్లిదండ్రులు చెప్పారని, విజ్ఞానులు చెప్పారని, లేకుంటే తత్వవేత్తలు చెప్పారని, ఎక్కడో పుస్తకాల్లో ఉందని అన్నీ వినొద్దు. వినొద్దు అంటే విను, విను, తెలుసుకో, చదువు, కానీ అవి నిజమా కాదా, అవి నిజమా కాదా అని నీవు పరిశోధన చెయ్యి, పరిశీలన చెయ్యి. అవి నిజమైతే, అవి సత్యమైతే అప్పుడు నువ్వు నమ్ము అని చివరిలో చెప్తాడు ఆ శిష్యుని. బుద్ధత్వాన్ని ఇస్తాడు ఆ శిష్యునికి ఆ ధనవంతుడు. ఆస్తులన్నీ కూడా పేదవాళ్ళకి పంచొచ్చిన ధనవంతునికి చివరి మాట, నువ్వు నేను చెప్పిన మాటలు కూడా నమ్మొద్దు. నేను చెప్పిన దాంట్లో సత్యం ఉంటే, నీకు అది అనుభవం అయితే అప్పుడు నమ్ము, అప్పుడు నీవు సుఖంగా ఉంటావు అని చెప్తాడు. ఇది ప్రపంచ మానవాళికి ఇచ్చిన సందేశం, బుద్ధుని యొక్క చివరి సందేశం. ఇది అందరికీ వర్తిస్తుంది. మనం ఎవరు ఏం చెప్పినా వెంటనే నమ్మేస్తాం. అలా నమ్మొద్దు. నేను చెప్పినా నమ్మొద్దు. అది నిజమని నీకు అనుభవపూర్వకంగా తెలిస్తే అప్పుడు నమ్ము అంటాడు. అందుకనే మనమంతా కూడా సాక్షిభూతులుగా ఉండాలి ప్రపంచంలో. ఊరికే చూస్తూ ఉండాలి, ఊరికే వింటూ ఉండాల, ఊరికే పని చేస్తూ ఉండాలి. ఎవరు చెప్పినా వినాలా, అది సత్యమా కాదని తెలుసుకొని నువ్వు ఆచరించినప్పుడు నీవు సుఖంగా సంతోషంగా ఉంటావు. నీతో పాటు ఈ సమాజం కూడా సంతోషంగా ఉంటుందని బుద్ధుడు ఇచ్చినటువంటి చివరి సందేశం.